Welcome to TV999 news. Choutuppal మండల కేంద్రంలోని గుడి మల్కాపురం ఫంక్షన్ హాల్లో TV999 journalist Chhatrapati Shivaji Maharaj సేవ జాతీయ రైటర్ అండ్ జర్నలిస్ట్ అవార్డు గ్రహీత కొత్త బాలరాజు గౌడ్తో మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ కెసిఆర్ పదేళ్ల పాలనలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీ పట్టభద్రుల నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
వచ్చిన పెద్దలు కేసీఆర్ గారు కూడా చండూరుకు వచ్చినారు, మీటింగ్ కూడా పెట్టారు. 6 నెలల కిందట ఆనాడు ఇక్కడికి వచ్చినప్పుడు మునుగోడు నియోజకవర్గ సోదరులకు సోదరీమణులకు మేము విజ్ఞప్తి చేసినాం. ఏమని? కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం 9.5 ఏళ్ల పాటు చక్కగా వ్యవసాయం కావచ్చు, మీ దండుమల్కాపూర్లో పెట్టిన పారిశ్రామిక పార్కు లాంటి పార్కులు కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకున్నాము. దాంతోపాటు సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా చేసుకుంటా ఉన్నాము. కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కేసీఆర్ కిట్లు కావచ్చు, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్లు కావచ్చు, దాదాపు 400 పైచిలుకు సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు పోతున్నది. ఈ సమయంలో మోసగాళ్ళు వస్తారు, చాలా మాటలు చెప్తారు. చెప్తే మీరు దయచేసి మోసపోకండి, మోసపోతే గోసపడతాం, ఇబ్బంది పడతామని చెప్పినాం. కరెంటును మంచిగా చేసుకున్నాం, కష్టపడ్డాం, అది కూడా మాయమైతుంది. కాంగ్రెస్ కావాలనా కరెంటు కావాలనా, కాంగ్రెస్ కావాలా కరెంటు కావాలా అని చెప్పి ఊరూరికి తిరిగి చెప్పినాం. సరే, అయినప్పటికీ రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కొంత ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, అరిచేతిలో ఏదైతే వైకుంఠం చూపెట్టినారో అవన్నీ చూసిన తర్వాత మీరు మోసపోయారు. ఎన్నెన్ని హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సరిగ్గా 6 నెలలు, నవంబర్ మాసంలో ఎలక్షన్ అయింది. ఇవాళ మనం మే చివరిలో ఉన్నాం. ఇంకో 4 రోజులైతే జూన్ మాసం కూడా వస్తుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నాకు తెలిసి రైతు కుటుంబాల నుంచి లేదా చేనేత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే దాదాపు 99% ఉంటారని నేను అనుకుంటా ఉన్నాను. రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కసారి చేయలేవటండి. అచ్చా, 99%. ఎవరైనా నేతన్నల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా? అచ్చా, కొంతమంది మిత్రులు ఒక ఉన్నారు. ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, మీకు ప్రత్యేకంగా ఎందుకు గుర్తు చేస్తా ఉన్నా అంటే, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల పరిస్థితి ఏంది, ఇవాళ పరిస్థితి ఏంది. ఇప్పుడే పెద్దలు కర్నె ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, పాలిచ్చే బర్రెను పక్కకు పెట్టి పొడిచే దున్నపోతును తెచ్చుకున్నాం అన్నారు. ఇది వాస్తవమా కాదా మీకే తెలుసు, నాకు చెప్పినా చెప్పకపోయినా.
మీకు తెలుసు. ఎందుకంటే గుర్తు తెచ్చుకోండి, రేవంత్ రెడ్డి సరిగ్గా నవంబర్ అక్టోబర్లో ఏమేమి మాటలు చెప్పిండు రైతులకు? మీరందరూ కూడా కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీ జరిగినా, జరిగి దానివల్ల మీకు లాభం జరిగినా లేదా జరగకపోయినా కూడా మీరందరూ వెంటనే ఉండి బ్యాంకుకు ఎంబడనే ఉండి 2 లక్షల లోన్ తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు లోన్ మాఫీ చేస్తా, మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ నేను చేస్తాను. మరి అప్పటిదాకా లోన్ తీసుకోని వాళ్ళు కూడా అయ్యో నిజమేనేమో, ఇస్తాడేమో, చేస్తాడేమో అని చెప్పి పాపం కొత్తగా లోన్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. 2 లక్షల లోన్ తెచ్చుకున్నారు. మరి నేను అడుగుతా ఉన్నా, డిసెంబర్ 9 రుణమాఫీ అన్నారు, ఇవాళ మే 24, డిసెంబర్ 9, జనవరి 9, ఫిబ్రవరి 9, మార్చి 9, ఏప్రిల్ 9, మే 9 నిండిపోయింది. 6 నెలల్లో ఉన్నాం. జరిగిందా రుణమాఫీ? పెట్టిండా మొదటి సంతకం? ఇంకేం చెప్పిండు? కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు రైతు బంధు, మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ వస్తే మేము ఇదివరకు 70 ఏళ్ళు ఇయ్యలే కానీ ఇప్పుడు బుద్ధి వచ్చింది, కేసీఆర్ 10,000 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తాను, రైతు బంధు కాదు రైతు భరోసా అన్నాడు. ఇంకో మాట అన్నాడు, కేసీఆర్ కేవలం భూస్వాములను చూస్తున్నాడు, పెద్ద రైతులను చూస్తున్నాడు, మాకు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తాను. కౌలు రైతులు మాత్రమే కాదు, వ్యవసాయ రైతు కూలీలకు నెలకు 1,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు ఇస్తారు. ఇవన్నింటికి మించి రైతులు ఇంకొక దానికి ఆశపడ్డారు, 500 రూపాయల బోనస్ ఇస్తా క్వింటాలకు అన్నాడు. క్వింటాలకు 500 బోనస్. ఏం చెప్పిండు? చెప్పడమే కాకుండా మేనిఫెస్టోలో పెట్టిండు. ఇవాళ ఎంఎస్పి 2183 రూపాయలు ఉన్నది, మా ప్రభుత్వం వస్తే 500 కలుపుతాం, మీకు 2683 రూపాయలు వస్తాయని చెప్పి మేనిఫెస్టోలోనే పెట్టిండు. ఇక్కడున్న మా రైతు బిడ్డలు నేను అడుగుతా ఉన్నా, 2183 ఎంఎస్పి.